கற்று கரவை கணங்கள் பல கரந்து, கற்று கரவை கணங்கள் பல கரந்து, செற்றார் திரளழிய சென்று செரு செய்யும், செற்றார் திரளழிய சென்று செரு செய்யும் குற்றம் ஒன்றில்லாத கோவலர்த்தம் பொற்கொடியே, குற்றம் ஒன்றில்லாத கோவலர்த்தம் பொற்கொடியே, புற்றரவல் புனமையிலே போதராய், புற்றரவல் புனமையிலே போதராய், சுற்றத்து தோழிமார் எல்லாரும் வந்து, சுற்றத்து தோழிமார் எல்லாரும் வந்து, நின் முற்றம் புகுந்து முகில் வண்ணன் பேர்பாட, முற்றம் புகுந்து முகில் வண்ணன் பேர்பாட, சிற்றாதே பேசாதே செல்வ பெண்டாட்டி, சிற்றாதே பேசாதே செல்வ பெண்டாட்டி, நீ எற்றுக்கு உறங்கும் பொருளேலோரெம்பாவாய், நீ எற்றுக்கு உறங்கும் பொருளேலோரெம்பாவாய்.
ఓ గోపాలకుల తిలకమా! ఓ చిన్నదానా! లేత వయసు కలిగిన పశువుల యొక్క అనేకమైన సమూహ సంపద కలిగిన మీ వంశం చాలా గొప్పది. ఆ సమూహాల పాలు పిదకతగిన వారును, శత్రువులు నశించినట్లు యుద్ధం చేయగలవారును, ఒక్క దోషమైనను లేనట్టి గొల్ల కులమున పుట్టిన బంగారు తీగ వంటి అందమైన దాన!
పుట్టలోని పాము పడగతో సమానమైన నితంబు కలదానా! ఓ వనమయూరమా! రమ్ము. నీ సఖులు, బంధువులను అందరూ వచ్చి నీ వాకిట నిలిచి ఉన్నారు. వీరందరూ నీలిమేఘమును బోలు శరీర కాంతి గల శ్రీకృష్ణుని అనేకమైన తిరునామాలను పాడుచున్నారు. అయినను నీవు మాత్రం చలించక, మాటాడక ఎలా నిద్రించుచున్నావు? అని అనుచున్నారు. అనగా ఇంత ధ్వనియగుచున్నను ఉలుకక పలకక ధ్యానములో ఎందుకున్నావు? ఇది శ్రీకృష్ణ సంశ్లేష అనుభవానందమే కదా! మరి ఈ సంశ్లేషానుభవానందమును నీ ఒకటివే కాక అందరూ అనుభవించినట్లు చేయవలనే కాన మా గోష్ఠిలో కలిసి ఈ వ్రతము పూర్తి గావించుము అనుచున్నారు.